అందరికీ నమస్కారం. ఒకప్పుడు మొబైల్లోనే ఆధార్ కార్డును ఈజీగా డౌన్లోడ్ చేసుకోగలిగే వాళ్ళం. అయితే UIDAI వెబ్సైట్లో చేసిన కొన్ని మార్పుల కారణంగా ఒక సంవత్సర కాలం నుండి మొబైల్లో ఆధార్ను డౌన్లోడ్ చేసుకోవటం సాధ్యం కావడం లేదు. అయితే నేను ఇప్పుడు చెప్పబోతున్న ఒక చిన్న ట్రిక్ ద్వారా మొబైల్లోనే ఆధార్ను ఈజీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. అది ఎలాగో ఈ వీడియోలో చూడండి. ముందుగా మన మొబైల్లో గూగుల్ క్రోమ్ బ్రౌజర్ను ఓపెన్ చేసి eaadhaar.uidai.gov.in వెబ్సైట్ను ఓపెన్ చేయాలి. వెంటనే ఈ విధమైనటువంటి పాపప్తో పేజ్ ఓపెన్ అవుతుంది. ఈ పాపప్ను క్యాన్సిల్ చేయండి. ఆధార్ను మనం ఇక్కడ మూడు రకాలుగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. అవి ఆధార్ నంబర్ ద్వారా, అదేవిధంగా VID అంటే వర్చువల్ ఐడి నంబర్ ద్వారా, లేదా ఆధార్ ఎన్రోల్మెంట్ నంబర్ ద్వారా డౌన్లోడ్ చేసుకునే అవకాశం ఉంది. అయితే ఇప్పుడు నేను ప్రస్తుతం ఆధార్ నంబర్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవటం మీకు చూపిస్తాను. ముందుగా మనం ఇక్కడ ఆధార్ ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోవాలి. తరువాత రెగ్యులర్ ఆధార్ అని సెలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ ఆధార్ కార్డ్ నంబర్ను టైప్ చేయాలి. అయితే మొబైల్లో ఇక్కడే సమస్య వస్తుంది. మనం నంబర్ను టైప్ చేస్తూ ఉంటే ఇక్కడ నంబర్స్ అనేవి రివర్స్లో టైప్ అవుతాయి. అలాగే మనం ఎక్కడైతే పిన్ కోడ్ ఎంటర్ చేయాలో అక్కడ అసలు టైప్ చేస్తుంటే ఏ నంబర్స్ కూడా మనకి అక్కడ కనిపించవు. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఫుల్ నేమ్ అని ఎక్కడైతే ఉందో అక్కడ ఆధార్ నెంబర్ను టైప్ చేయండి. వెంటనే కొద్దిగా స్పేస్ ఇచ్చి ఆధార్ కార్డులో ఏ పిన్ కోడ్ అయితే ఉందో ఆ పిన్ కోడ్ను కూడా టైప్ చేయండి. ఇప్పుడు టైప్ చేసిన దగ్గర లాంగ్ ప్రెస్ చేసి ఆధార్ నంబర్ వరకు సెలెక్ట్ చేసుకొని కాపీ లేదా కట్ అనే ఆప్షన్పై క్లిక్ చేయండి. ఇప్పుడు ఆధార్ నంబర్ను ఎక్కడ టైప్ చేయాలో అక్కడ లాంగ్ ప్రెస్ చేసి సెలెక్ట్ ఆల్పై క్లిక్ చేయండి. ఇప్పుడు పేస్ట్ అనే ఆప్షన్పై క్లిక్ చేయండి. వెంటనే ఇక్కడ మనం ఏదైతే కాపీ చేసుకున్నామో ఆ నంబర్ ఇక్కడ ఆధార్ నెంబర్ డిస్ప్లే అవుతుంది. అలాగే ఇంతకు ముందే మనం టైప్ చేసి పెట్టుకుని ఉన్న పిన్ కోడ్ను కూడా లాంగ్ ప్రెస్ చేసి సెలెక్ట్ చేసుకుని కాపీ లేదా కట్పై నొక్కి పిన్ కోడ్ను మనం ఎక్కడైతే టైప్ చేయాలో అక్కడ లాంగ్ ప్రెస్ చేసి ఇందాక ఏ విధంగా ఆధార్ నెంబర్ను మనం సెలెక్ట్ ఆల్ క్లిక్ చేసి ఇక్కడ పేస్ట్ చేసామో అదేవిధంగా ఇక్కడ కూడా పేస్ట్ చేయండి. ఇప్పుడు ఫుల్ నేమ్ అని ఉన్న చోట ఇంతకుముందు మనం టైప్ చేసినటువంటివి ఏమన్నా ఉన్నట్లయితే వాటిని డిలీట్ చేసి ఆధార్ నెంబర్లో ఏ విధంగా అయితే మన నేమ్ ఉందో సేమ్ అదే విధంగా ఇక్కడ నేమును ఎంటర్ చేసి సెక్యూరిటీ కోడ్ను కూడా ఎంటర్ చేయాలి. ఇప్పుడు రిక్వెస్ట్ OTP ఆప్షన్పై క్లిక్ చేయాలి. వెంటనే మన రిజిస్టర్డ్ mobile నెంబర్కు OTP వస్తుంది. ఆ OTPని కూడా ఎంటర్ చేయాలి. ప్రస్తుతం ఆధార్ను డౌన్లోడ్ చేసుకోవాలంటే ఆధార్పై మన అభిప్రాయాలను చిన్న సర్వేలో తెలియజేయాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ వారు అడిగినటువంటి ప్రశ్నలకు మనకు నచ్చినటువంటి సమాధానాలను ఎంచుకున్న తర్వాత మాత్రమే డౌన్లోడ్ ఆప్షన్ ఇక్కడ డిస్ప్లే అవుతుంది. ఈ ప్రశ్నలన్నిటికీ కూడా చిన్న మీ సమాధానాలను మీరు ఇక్కడ ఎంచుకోండి. ఈ సర్వే మనం పూర్తి చేసిన తర్వాత డౌన్లోడ్ ఆప్షను మనకి ఇక్కడ డిస్ప్లే అవుతుంది. ఈ డౌన్లోడ్ ఆప్షన్ పై క్లిక్ చేయగానే ఆధార్ కార్డ్ అనేది PDF రూపంలో మన మొబైల్లోకి డౌన్లోడ్ అవుతుంది. ఎప్పుడైతే మనం ఆధార్ కార్డును డౌన్లోడ్ చేసుకున్నామో VID అంటే వర్చువల్ ID number కూడా మన రిజిస్టర్డ్ mobile నెంబర్కు మెసేజ్ రూపంలో వస్తుంది. ఈ విధంగా మనం డౌన్లోడ్ చేసుకున్నటువంటి ఆధార్ కార్డును మనం ఓపెన్ చేయాలంటే పాస్వర్డ్ను ఓపెన్ చేయాల్సి ఉంటుంది. ఇందుకు గాను మన పేరులో ఉన్నటువంటి మొదటి 4 అక్షరాలు క్యాపిటల్ లెటర్స్ను ఎంటర్ చేయాలి. దాని వెంటనే మనం పుట్టిన తేదీని అంటే పుట్టిన సంవత్సరాన్ని ఎంటర్ చేయాలి. ఈ విధంగా మనం పాస్వర్డ్ను ఎంటర్ చేయగానే ఆధార్ ఓపెన్ అవుతుంది. ఈ విధంగా మన మొబైల్లోనే ఆధార్ కార్డును మనం ఈజీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇటువంటి వీడియోలు మీరు మరిన్ని చూడాలనుకుంటే ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.